Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఒకవైపు ప్రతి ఇంటా సంక్రాంతి సంబరాలు జోరందుకుంటుంటే మరోవైపు పిచ్చి ప్రచారం కొందరి కాపురాల్లో చిచ్చు పెడుతోంది. ఏంటా పిచ్చి ప్రచారం అనేగా మీ డౌట్? అదేనండి, ఈసారి సంక్రాంతి పండగ కీడు తెచ్చింది. ఒక కొడుకున్న ఆడవాళ్లు ఇద్దరు కొడుకులున్న ఆడవాళ్ల దగ్గర డబ్బులు అడుక్కుని గాజులు కొనుక్కోవాలనుకునే పుకారు. అవును, ఈ పుకారు షికారు ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా నడుస్తోంది. ఎలా పుట్టిందో ఎవరు పుట్టించారో తెలియదు, కానీ ఈ పిచ్చి ప్రచారంతో గాజుల వ్యాపారులు ఒక్కళ్లే బాగుపడుతున్నారు తప్ప అందరూ ఇబ్బంది పడుతున్నారు. సంక్రాంతికి కీడొచ్చిందన్న పుకార్లు గ్రామాల్లోకి వ్యాపించడం ఇప్పుడు పెద్ద ఇబ్బందిగా మారింది. ఊర్లలో రోజువారీ కూలి పనికి వెళ్లే వారికి ఈ ఇబ్బంది మరీ ఎక్కువైంది. అసలే చాలీ చాలని డబ్బులతో వెళ్లదీస్తుంటే, పండగ ఖర్చులు భయపెడుతుంటే వాటికి తోడు ఈ గాజుల గోల కలవరపెడుతోంది. పోనీ ఆ గాజుల కోసం కొంత డబ్బు ఇద్దరు కొడుకులున్న తల్లుల దగ్గర తీసుకున్నా 5 రకాల గాజుల కోసం అంతో ఇంతో వీళ్లు పెట్టుకోవాల్సి వస్తోంది. ఆ భారం అలా ఉంచితే గాజులు కొనేందుకు పట్టణాలకు వెళ్లి రావడం మరో భారమైంది. రవాణా ఖర్చులకు తోడు ఒక రోజు అంతా వేస్ట్ కావడంతో ఎవడు పుట్టించాడ్రా నాయనా ఈ కీడు వార్త అంటూ విసుగు చెందుతున్నారు పల్లె మహిళలు. ఇటు పట్టణాల్లో ఈ ప్రచారం ఫ్యాషన్ అయిపోయింది. కాలనీ వాసులంతా కలిసి షాపింగ్కు వెళ్లడం trending గా మారింది. అమ్మలక్కలంతా కలిసి గాజులు కొనేందుకు ఉద్యమంలా వెళ్తున్నారు. అవకాశం దొరికింది కదా అని చెడామెడా షాపింగ్ చేస్తున్నారు. గాజులు కొంటే కొన్నారు, కానీ కొన్న గాజులతో ఫోటోలు దిగి మరీ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇంకేముంది, సంక్రాంతి కీడు ప్రచారం ఉట్టిదిలే అనుకునే మహిళలు కూడా గాజులు పెట్టుకునే ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టేందుకైనా గాజులు కొనేందుకు ఎగబడుతున్నారు. ఇదంతా బాగానే ఉన్నా ఇంట్లో ఉన్న మగాళ్లకు మాత్రం ఇదెక్కడి కర్మరా బాబు, ఉన్న ఖర్చులతోనే సతమతం అవుతుంటే కొత్తగా ఈ గాజుల కథ కంపరం లేపుతోంది అనుకుంటున్నారు. మరోవైపు ఈ సంక్రాంతి కీడు ప్రచారం విద్యార్థుల్లోనూ వెరైటీ పైత్యం నింపుతోంది. క్లాస్ రూమ్ లో ఖాళీగా ఉన్నప్పుడు మా అమ్మ కొత్త గాజులు పెట్టుకుంది, మీ అమ్మ పెట్టుకోలేదా, అయితే నీకు కీడు జరుగుద్దిలే అంటూ తోటి వాళ్లలో అనుమానం గింజలు నాటుతున్నారు. ఇంకేముంది, వాడు ఇంటికెళ్లే లోపు ఆ అనుమానపు గింజ మొక్కై చెట్టై మానై ఆ చెట్టుకు గాజులు కాసేలా చేస్తోంది. తల్లికి ఇష్టం ఉన్నా లేకున్నా గాజులు కొనేదాకా పట్టుబడుతున్నాడు. ఇలా ఒక్క రకంగా కాదు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్న సంక్రాంతి కీడు పుకార్లపై విద్యావంతులు పండితులు ఎన్ని రకాలుగా చెబుతున్నా అనుమాన భూతం ఆవహించిన మహిళలు గాజుల వ్యాపారుల గల్లా పెట్టెలు నింపే పనిలో ఉన్నారు. గాజుల వ్యాపారులు మాత్రం భలే అయ్యిందిరా బై, ఇలాంటి గిరాకీ ప్రతి పండక్కి ఉంటే బాగుండు అనుకుంటున్నారు. పుకార్లు లేపిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే పురుష పుంగవులు కూడా ఓ సెటారికల్ వీడియో viral చేస్తున్నారు. అదేంటంటే, ఒక్క అల్లుడున్న అత్తమామలు తులం బంగారం పెట్టాలంటూ, లేదంటే కూతురు తల్లిదండ్రులకు కీడు జరుగుతుందంట. ఈ ప్రచారం ఇప్పుడు ఊపందుకుంది. కానీ తులం బంగారం పెట్టాలంటే అత్తమామలు ముందుకు వస్తారా? అది ఉట్టి ప్రచారమే అని కొట్టిపారేస్తారు. ఏది ఏమైనా ఈ ఏడాది సంక్రాంతికి ఊర్లలో గాజులు గలగల సందడి చేయబోతున్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు రామడుగు సురేష్ శర్మ, బృందావన్ హోమ్స్, నల్లగొండ. మా అబ్బాయి
నా పేరు రామడుగు అక్షయ్ శర్మ.
sumantv ప్రేక్షకులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీ యొక్క మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సమస్త ప్రజానికానికి తెలియజేసేది ఏంటంటే, సంక్రాంతి పండుగ కీడు పండుగ అనేటువంటిది వదంతులు, దుష్ప్రచారం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఆ ప్రచారం ఏంటంటే, చాలామంది నాకు మా అబ్బాయికి ఫోన్ చేసి చెప్పారు. ఏంటంటే, ఒక కొడుకున్నటువంటి ఆడవాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గర భిక్షాటన చేసి వచ్చినటువంటి ఆ యొక్క డబ్బు ద్వారా గాజులు 5 రకాలు 5 కలర్లు తీసుకొని ఒక్క కొడుకున్నటువంటి ఆడవాళ్ళ ద్వారా చేతికి వేయించుకోవాలనేటువంటిది దుష్ప్రచారం జరుగుతుంది. అట్లా వేయించుకోవటం వల్ల కీడు అనేటువంటిది తొలగిపోతుంది అనేటువంటిది వదంతులు వస్తున్నాయి. నాకు మా అబ్బాయికి చాలామంది ఫోన్ చేసి అడగటం ద్వారా మేము చెప్పాము, ఇదంతా వదంతులే, ఎవరు కూడా ఇట్లాంటి విషయాలు నమ్మవద్దని. అయితే మీ యొక్క sumantv ద్వారా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సమస్త ప్రజానీకం అందరూ కూడా ఇట్లాంటి వదంతులు ఎవరు కూడా నమ్మవద్దు. కాబట్టి అందరూ కూడా ఆనందోత్సాహాల మధ్యన సంక్రాంతి పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాము. మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.